హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే పానీపూరి అండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపించబోతున్నాను. ఇవి డ్రై బఠానీ అండి. ఈ బఠానీని నేను నైట్ అంతా నానపెట్టేసుకున్నాను. ఒక కప్పు వరకు తీసుకున్నానండి ఈ బఠానీల్ని. నేను ఈ బఠానీల్ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసేసుకుని రాత్రంతా నానపెట్టేసుకున్నానండి. ఇప్పుడు నీళ్లతో సహా బఠానీల్ని ఈ విధంగా కుక్కర్లో పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ వరకు రానివ్వాలండి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బంగాళదుంప తీసేసుకోవాలండి. మీరు ఈ బంగాళదుంపలు చిన్నవైతే రెండు తీసుకోండి, పెద్దదైతే ఒకటే తీసుకోండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకొని బంగాళదుంప ముక్కల్ని కుక్కర్లో వేసేసుకోవాలండి. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు నీళ్ళు పోసేసుకొని మూడు విజిల్స్ వరకు రానివ్వాలండి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని ఆ గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. మీరు తీసుకునే కప్పు కానీ గ్లాస్ కానీ ఒకే మెజర్మెంట్తో తీసుకొని సరిపోతుంది. నేనైతే చిన్న గ్లాస్తో తీసుకున్నాను బొంబాయి రవ్వని, ఎందుకంటే ఎక్కువగా తీసుకున్నారంటే రవ్వ పూరీలు చేయడానికి చాలా టైం పడుతుందండి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మైదా పిండి తీసుకున్నానండి. ఈ మైదా పిండిని శుభ్రంగా జల్లించుకోవాలి. మైదా పిండిని జల్లించుకున్న తర్వాత దీంట్లోకి పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ రవ్వ పిండి కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్లు తీసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుని ఈ పిండిని కొంచెం సాఫ్ట్ గా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలుచగా కాదు, మధ్యస్థంగా కలుపుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే నేనైతే పిండి కలిపేసేసుకున్నాను కదా. మనం కలుపుకున్న పిండి ఈ విధంగా ఉండాలండి, కొంచెం మెత్తగా ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన ఒక కాటన్ క్లాత్ తీసేసుకుని శుభ్రంగా నీళ్ళలో తడిపి బాగా నీరు పిండేసేసుకొని దీనిపైన కప్పేసుకోవాలండి. అరగంట సేపటి పాటు పక్కన పెట్టేసుకోవాలి దాన్ని. ఇదిగోండి, మనం ముందుగా ఉడికించుకున్న బఠానీలు ఈ విధంగా మెత్తగా ఉండాలి. అలాగే ఉడికించుకున్న బంగాళదుంపలు కూడా తొక్క తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకున్న తర్వాత పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని రెండు నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలి. ఇవి వేగుతూ ఉండగా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ఉడికించుకున్న బఠానీల్ని సగం వరకు వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పూర్తిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టమోటాలని బాగా పండినవి సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి మెత్తగాను. ఇదిగోండి, ఇప్పుడు కలిపి చూపిస్తున్నాను చూడండి, టమోటా ముక్కలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపను కూడా స్మాష్ చేసేసుకొని వేసేసుకోవాలి. బంగాళదుంప టమోటా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బఠానీ పౌడర్ కూడా వేసేసుకొని బఠానీలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి మొత్తం అంతాను. ఫ్రెండ్స్, ఈ పానీపూరి త్వరగా చేసేసుకోవచ్చండి, సమయం కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత ఒక బుల్లి చెంబు వరకు నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, మీకు కొంచెం పలచగా కావాలంటే నీళ్లు కొంచెం ఎక్కువగా పోసుకొని సరిపోతుంది. దీంట్లోకి పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, చాట్ మసాలా పౌడర్ వేసేసుకొని ఇవన్నీ మసాలాలు కలిపేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి.
కారం,
మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత దీన్ని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు చింతపండు రసం వేసుకోవాలి. మీరు కావాలంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. దీంట్లోకి సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుందామండి. ఇక్కడ చాట్ అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, నేను ఈ చాటుని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకున్నానండి. సర్వింగ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వేరే ప్రాసెస్ చూద్దామని. శుభ్రంగా కడిగిన ఒక కప్పు వరకు పుదీనాకు తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీరను కూడా వేసుకుంటున్నానండి. ఒక ఇంచు అల్లం ముక్కను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అర స్పూన్ వరకు మిరియాలు, నిమ్మకాయ సైజ్ చింతపండుని నానబెట్టేసుకుని రసం తీసుకుని పోసుకుంటున్నానండి. మీరు కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. దీన్ని స్మూత్ గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్లోకి ఒక బుల్లి చెంబు వరకు నీళ్లు పోసేసుకొని ఈ మిక్సీ జార్ని తొలిపేసేసుకొని ఈ మిశ్రమంలోకి పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత దీంట్లోకి అదే చెంబుతో మరొక చెంబు వరకు నీళ్లు పోసేసుకోవాలండి. ఇవి మొత్తం కలిపి అర లీటర్ వరకు ఉంటాయండి నీళ్ళు అనేవి. దీంట్లోకి గరం మసాలా, పొడి, జీలకర్ర పొడి వేసేసుకొని దీంట్లోకి రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి.
ధనియాల
మీ దగ్గర బ్లాక్ సాల్ట్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను రాళ్ళుప్పు వాడుతున్నానండి. ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు దీంట్లోకి ఎండుమిర్చి కారం కూడా వేసుకోవచ్చు.
ను
నేనైతే పచ్చిమిరపకాయలు వాడాను కాబట్టి ఆ ఘాటు సరిపోతుందండి. ఇప్పుడు పానీ రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, అరగంట సేపటి పాటు పిండి నానపెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీన్ని రెండు భాగాలుగా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ముద్ద తీసేసుకొని ఒక చుక్క వరకు నూనె వేసేసుకొని ఈ పీటికి మొత్తం అంతా అప్లై చేసేసుకోవాలి. నూనెని అప్లై చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దను పెట్టేసుకొని చపాతీ కర్రతో పలుచగా చేసేసుకోవాలండి. మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మధ్యస్థంగాను. ఇప్పుడు దీని మీద బిస్కెట్ కట్టర్ కానీ వాటర్ బాటిల్ మూత కానీ ఉంటే కనుక ఈ విధంగా సర్కిల్ గా కట్ చేసేసుకోవాలండి. రౌండ్ గాను అంచు గ్లాస్ ఉన్నా కూడా కట్ చేసేసుకోవచ్చండి. కాకపోతే మన నోటికి పట్టేలాగా పానీపూరి సైజు ఎంత ఉంటుందో అంత కట్ చేసేసుకోవాలి. ఇవిగోండి, నేనైతే పూరీలన్నీ కట్ చేసేసుకున్నాను. బయట ఎలా ఉంటాయో పూరీలు అనేవి సేమ్ అలాగే వచ్చాయండి నాకు కూడాను. ఈ విధంగా మందంగా ఉంటే సరిపోతుందండి. మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాదు, మధ్యస్థంగా ఉండాలండి. ఇప్పుడు ఈ పూరీలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకుని తడిగుడ్డ కప్పుకోవాలి. తడిగుడ్డ కనుక కప్పకపోతే పూరీలు అనేవి ఎండిపోయి నూనెలో వేసినప్పుడు పొంగవండి, చతికిలు పడిపోతాయి అనమాట.
పోతే
ఇదిగోండి, రెండవసారి కూడా మీకు పూరీలు కట్ చేసేసి చూపిస్తున్నానండి.
అని
పూరీల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక పూరి వేసేసుకోవాలండి. గరిటతో నూనెని ఈ పూరి మీదకి ఇలా పోస్తూ ఉంటే పూరి అనేది బుస్సున పొంగుతుందండి. నూనె కనుక తక్కువ హీట్తో ఉందంటే పూరీలు తప్పపడిపోతాయండి. ఇదిగోండి, పూరీలు వేసిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ రెండు నిమిషాల పాటు వేయించేసేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా రావాలండి, గోల్డెన్ కలర్ రావాలి. చూసారా ఏ విధంగా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. వీటిని ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. పూరీలు వేసిన వెంటనే పూరీలు అనేవి బాగా పొంగుతున్నాయి కదా. నూనె అనేది బాగా హీట్లోనే ఉండాలండి.
కదా.
పూరీలు ఎండిపోకూడదు, తడిగుడ్డ కప్పే ఉంచాలి. అలానే మరీ తడిగా ఉండకూడదండి, ఒక మోస్తరుగా ఉండాలి. ఇప్పుడు పూరీలను రెండు నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి.
చూసారా
సరే ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు అనేవి. ఫ్రెండ్స్, ఈ పూరీలు అనేవి వేయించుకున్న తర్వాత కొంచెం మెత్తగా ఉన్న చల్లారిపోయిన తర్వాత చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయండి పూరీలు అనేవి.
ఇవి
ఇదిగోండి, నేను పూరీలు అనేవి వేయించేసేసుకుని ఒక బౌల్లోకి పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పూరీలు ఎంత బాగా పొంగాయో కదండి. బయట పూరి ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చాయి కదా. చూడండి ఎంత కరకరలాడుతుందో. ఇప్పుడు ఒక పూరి తీసేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు
హోల్ పెట్టేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు చాట్ మసాలా పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఉల్లిపాయ పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పానీని, ఈ విధంగా ముంచేసుకొని పూరిని ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకొని తినేయడమేనండి.
మన ని
చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే ఒక ప్లేట్ రెడీ చేసేస్తున్నాను మా పిల్లల కోసం. మా పిల్లలకి చాలా ఇష్టం అండి పానీపూరి అంటే. మనం బయట తినేదానికన్నా ఇంట్లో అయితే హెల్తీగా చేసేసుకోవచ్చు కదండి.
జి
చూసారు కదా ఫ్రెండ్స్, పానీపూరిని మనం బయట తినాల్సిన అవసరమే లేదండి, ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను చెప్పిన మెజర్మెంట్స్, చెప్పిన విధానం మీకు అర్థమైందని అనుకుంటున్నానండి.
సు.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ పానీపూరిని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అదొకసారి యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేసేయండి.